Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. మత్తయి సువార్త 23వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదువుదాం. మత్తయి సువార్త 23వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనము చదువుకుందాం. మరియు మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క 23వ అధ్యాయం ప్రారంభం నుంచి మనం చదువుకున్నప్పుడు అక్కడ శిష్యులతో ప్రభు మాట్లాడుతున్నటువంటి అనేకమైనటువంటి విషయాలను మనము చదువుతూ వస్తూ ఉన్నామండి. శిష్యులు ఎలా ఉండాలా, ఎలా నడిపించబడాలా, వాళ్ళ యొక్క పరిచర్యలో వారు ఎటువంటి నడిపింపు కలిగి ఉండాలా అనేది అనేకమైనటువంటి విషయాలు ప్రభు వారికి తేట తెల్లగా తెలియపరుస్తూ వస్తూ ఉన్నాడు. అలాగుననే ఈ 10వ వాక్యంలో మనం గమనించినప్పుడు మీరు గురువులని పిలువబడకూడదు, క్రీస్తు ఒక్కడే మీ గురువు అనని ఆయన తెలియపరుస్తున్నటువంటి మాటని మనం గమనిస్తూ ఉన్నాం. చూడండి, ఈ విషయంలో మనము కాస్త లోతుగా మనం ఆలోచించినప్పుడు అపోస్తులుగా ఉన్నటువంటి శిష్యులు పిలువబడి ఆయన దగ్గర ఉంటూ ఆయనతో పరిచర్య నేర్చుకుంటూ అనేకమైనటువంటి విషయములు ఆయన ద్వారా నేర్చుకున్నటువంటి వీళ్లను దేవుడు, నా దేవుని బిడ్డలారా, మీరు గురువులని పిలువబడకూడదు, ఏమని పిలువబడాలి అని అంటే మీ అందరికీ కూడా క్రీస్తు ఒక్కడే గురువు. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రోజున మరి అలనాడు శిష్యులతో చెప్పినటువంటి యేసుక్రీస్తు ఈనాడు ఈ వాక్యము ద్వారా ప్రభు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నప్పుడు నా దేవుని బిడ్డలారా, మన గురువు ఎవరంట? మన ప్రభు అయిన యేసుక్రీస్తు అండి. మన గురువు ఆయనే, మన బోధకుడు ఆయనే, మన మాస్టర్ ఆయనే. నా దేవుని బిడ్డలారా గమనించండి. అందుకనే ఆయన నా దేవుని బిడ్డలారా ఇదిగో మాట్లాడుచున్నది మనుషుడు కాదని, మాట్లాడుచున్నది దేవాతి దేవుడే అనని ఆయన తెలియపరుస్తున్నాడండి. ఈరోజు చాలామంది కూడా సేవకులను విమర్శిస్తూ ఉంటారు. సేవకులను గురించి అనేకమైనటువంటి విషయాలు మరి ఎగతాళికరముగా మాట్లాడుకుంటూ ఉంటారు. వారిలో ఉన్న బలహీనతలను చూసుకొని వారిలో ఉన్నటువంటి నా దేవుని బిడ్డలారా గమనించండి, కొన్ని పరిస్థితులను బట్టి మాట్లాడుతుంటారు. కానీ దేవుని వాక్యం అంటుంది, మీ గురువు మనుషుడు కాదు, మీ గురువు క్రీస్తుయే. హల్లెలూయా. అంటే ఎవరిని చూసి మనం నడుచుకోవాలి? ఎవరు మనకు నేర్పించేది? ఎవరు మనకు బోధించేది? ఎవరు మనలను సన్మార్గములో నడిపించేది అని మనం గమనించినప్పుడు మనుషులు కొంతవరకే అండి, కొంతవరకునే. కానీ అందుకనే పౌలు అంటాడు, ఇదిగో ఒక వ్యక్తి అట విత్తాడు, మరొక వ్యక్తి నీరు పోసాడు, మరొక వ్యక్తి ఎరువు వేశాడు, కానీ వృద్ధి చేయవాడు దేవుడే అనని రాయబడి ఉంది. నిజమే కదండి? నా దేవుని బిడ్డలారా గమనించండి. ఎందుకనంటే మన ఆత్మీయ జీవితంలో చూడాల్సింది ఎవరిని? ప్రభువుని చూడాలి. ఇంత గొప్ప సాక్షి సమూహం మన ఎదుట ఉండగా నా దేవుని బిడ్డలారా, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు క్రీస్తు వైపు మనము చూడాలి, ఆయనను చూసి సాగిపోవాలి. కనుక ఈ లోకంలో గమనించండి, క్రీస్తు ఒక్కడే మన గురువు, ఆయనే మన బోధకుడు. ఆయన మాటలకు మనము లోబడాలి, మాట్లాడుచున్నది ఆయన అని మనం విశ్వసించాలి. కనుక నా దేవుని బిడ్డలారా, ఇటువంటి ఆత్మ సంబంధమైన ఒక నడిపింపు, ఒక ఆలోచన మనం కలిగి మనకు ఆయన ఒక గురువుగా ఎంచుకొని ఆయన చెప్పిన బోధలలో మనం నడిపించబడితే గమనించండి, మనం ఎంతగానో ఆత్మీయ జీవితంలో ఫలించబడతాం. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, మీరు మా మంచి బోధకుడు నైనా అయ్యా, ఇంకనూ మాకు అనేక సంగతులు బోధించి మమ్మల్ని బలపరిచి అయ్యా ఈ లోకములో నా ప్రభ ఉన్నతముగా మమ్మల్ని నడిపించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.